అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఇప్పుడైతే పొద్దున పోయి ఈయన షరీఫ్ భయ్ అని చెప్పి ఆయన ప్రాపర్టీ పైన ఓనరు సెకండ్ రిజిస్టర్ వేరే వాళ్ళకి చేసి ఇచ్చినాడు. ఫస్ట్ రిజిస్టర్ వీళ్ళది. ఆ బాబా బోరాల సుమయ్య వారం నుంచి పోరాడుతుంది. ఇందులో బాగా ముస్లిం యూజేఏసీ ప్రెసిడెంట్గా నా పేరు ముక్తియారు. ముస్లిం లీడర్లు ఎంతమంది ఉన్నారో ఆల్ పార్టీస్ వాళ్ళు నన్ను ఎన్నుకున్నారు ప్రెసిడెంట్గా. నేనేమంటే మా ఎవరైనా కానీ ముస్లింలు ఇబ్బందులు ఉంటే వాళ్ళకి పోయి మాట్లాడేలా, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగితే వీళ్ళపై తోడుగా నిలబడాల. అలాంటిది ఈరోజు నాకు చాలా సంతోషం ఉంది. కామ్రేడ్లు వచ్చినారు, ఎస్సీలు వచ్చినారు. మా సోదరులకు ఎప్పుడు మర్చిపోలేను. ఎప్పుడన్నా కానీ మాకు ఇబ్బంది ఉంటే వాళ్ళు మొదటగా నిలబడుతున్నారు. ఈరోజు ఆ సుమయ్యకి పొద్దున్న పోయి డిఎస్పి కంప్లైంట్ చేసి వచ్చింటే ఈవినింగ్ వచ్చి సెకండ్ రిజిస్టర్ వాళ్ళు వాళ్ళు షటర్లకి అందరు పిల్లల్ని బయట నూకి షటర్లకు బీగాలు వేసినారంట. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినారు. ఈరోజు అసలు రాష్ట్రము ఏం చేస్తుందో మాకు అర్థం కాలేదు. అడ్మినిస్ట్రేషను పొద్దున్న డిఎస్పీ కంప్లైంట్ చేస్తే ఈవినింగ్ ఇంత దౌర్జన్యంగా ఒడిగట్టినారంటే దీంట్లో ఎవరు ఫెయిల్యూర్ అయినారనేది మాకు అర్థం కాలేదు. అందుకు దీనికి నిరసనగా రేపు లేక మన్నాడు, డే ఆఫ్టర్ టుమారో అన్ని కుల సంఘాలు అన్ని పార్టీలు కలిసి ఈ ఇంకోసారి ఇట్లా భూ కబ్జాలు కాకోకుండా, దౌర్జన్యాలు కాకోకుండా మా ఊరు అనంతపూర్కి మేము రక్షక భటులుగా ముందుకు నిలబడి పోరాడతాం. ఈ అసాంఘిక శక్తుల్ని ఖచ్చితంగా తరిమి తరిమి కొడతాం అని నేను తెలియజేస్తున్నాను.